హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? కెనడాలోని వాంకోవర్కి వచ్చినప్పుడు అస్సలు మిస్ అవ్వకుండా చూడాల్సిన ప్లేస్ Capilano Suspension Bridge. ఈ బ్రిడ్జ్ ఎందుకు ఇంత ఫేమస్ అంటే, ఇది కెనడాలోనే కాదు ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన సస్పెన్షన్ బ్రిడ్జెస్లో ఒకటి. ఇది మేము ఉన్న హోటల్ నుంచి ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ డ్రైవ్ ఉంది. ఎంట్రీ టికెట్ కొంచెం కాస్ట్ ఎక్కువనే. వన్ అడల్ట్కి around seventy five dollars and six to twelve year కిడ్స్కి అయితే twenty seven dollars. Below six years అయితే టికెట్ లేదు. మా చిన్నోడు below six years, so ticket లేదు. మేము త్రీ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాము, six adults and three kids. Cost ఎక్కువ అయినా కూడా వర్త్ అనిపిస్తుంది చూడటానికి. ఈ ప్లేస్ డీటెయిల్స్ నేను త్రీ పార్ట్స్గా వీడియో చేశాను. నెక్స్ట్ పార్ట్స్ మిస్ అవ్వకుండా రిలేటెడ్ వీడియోస్ చూడండి. హోప్ మీకు ఈ వాంకూవర్ సిరీస్ వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching.